హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా కార్తీక మాసం శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసం అంటే హడావిడి మొదలైనట్టే కదా. ఒక పక్కన కార్తీక మాసం పూజలు, ఇంకొక పక్కన అయ్యప్ప స్వామి భజనలు. ఇంకా న్యూ హౌస్ కదా, నేను కార్తీక మాసం దీపాలు వెలిగిద్దామని తెల్లవారుజామున అయితే లేసాను. ఫోర్కి అయితే అలారం పెట్టుకున్నాను, కానీ త్రీ థర్టీకి అయితే లేసాను. ఆ టైంకి లేగడమే మంచిదనిపించింది, ఎందుకంటే నా పూజ మొత్తం పూర్తయ్యేటప్పటికి ఫైవ్ అయితే అయ్యింది. కానీ ఆ టైంకి లెగిసేటప్పుడు బయటికి వెళ్ళి చూస్తే జనం ఎవ్వరూ లేరు. చాలా భయం అయితే అనిపించింది. మా ఊర్లో చెరువు లేకపోవడం వల్ల అందరూ Rajahmundry వెళ్ళి గోదావరి దగ్గర అయినా వెలిగిస్తారు, లేకపోతే ఇంట్లో ప్లేట్లో వాటర్ పోసి ప్లేట్లో అయితే వెలిగిస్తారు. నేను అలా ప్లేట్లో వాటర్ పోసి ప్లేట్లో అయితే వెలిగించాను. ఇంకా తెల్లవారుజామునే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని, వాకిలి తుడిచి, కలాపేసి ముగ్గు పెట్టుకుని, ఫ్రెష్ అయ్యి వచ్చి కార్తీక మాస దీపాలు అయితే వెలిగించి పూజ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ అయితే తులసమ్మ దగ్గర, తర్వాత ఇంట్లో దేవుడి దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నాను. పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి ధూపం అయితే వేశాను. ఈ విధంగా సక్సెస్ఫుల్గా కార్తీక మాసం మొదటి రోజు పూజ అయితే కంప్లీట్ అయింది. ఈ కార్తీక మాసం మొదటి రోజు పూజ మీరు కూడా చేశారా? చేస్తే కామెంట్ అయితే చేయండి. ఇంకా పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత బయటకు వెళ్ళి చూస్తే క్లైమేట్ అయితే చాలా బాగుంది. కొద్దిసేపు వ్యూ చూస్తే ఎంజాయ్ అయితే చేశాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పూజ సామాగ్రిని అంతా ఎత్తేసి, అంటే చెరువులో కలుపుతాం కదా, ఒక కవర్లో అయితే పెట్టాను. ఇంకా ప్లేట్లో వాటర్ అయితే మొక్కకైతే పోస్తాను. ఈ విధంగా అయితే నా పూజ పూర్తయింది. Thank you for watching.